అమ్మా దురదగుంటాకు నెత్తుకుంది స్వామి. ఈ దురదగుంటాకు మగేష్ కనుక అంటే ఇలా.
ఏమమ్మా అంత అర్జెంటుగా రమ్మన్నావు?
ఏం లేదురా, నేను ఒక ఆకు చూపిస్తా, దాని పేరు చెప్తే నీకు పార్టీ ఇస్తా.
అంతేనా? ఏమాకో చూపి మామా.
కాకపోతే ఒక చిన్న చేంజ్, ఆ ఆకు పేరు నువ్వు చెప్పలేదనుకో నాకు పార్టీ వల్ల.
సరేలే చెప్పు మామా.
టాటా.
ఏమాకబ్బా ఇది?
పూసుకో పూసుకో, నీకు భర్త పూజ పూసుకో.
ఏమాకు మామా ఇది? అన్న కానగాక మామా. అబ్బా ఏమాకు మామా ఇది? ఇంత నవ్వుతుంది అబ్బా మామా, ఏమాకు మామా అబ్బా.
రే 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 రే, ఆగు, ఆగు, ఆగు. పార్టీ నాకు ఇద్దావా ఏమో చెప్పు చెప్పుతా.
బా నీ పార్టీ మీద గుండు పన్నానే ఇస్తాలే మామా. ఇదేమాకు చెప్పు మామా.
పార్టీ తినేసి వచ్చి మళ్ళా చెప్పుతా.